మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో నూతనంగా ప్రవేశపెట్టిన మందమర్రి రామకృష్ణాపూర్ మంచిర్యాల షెడ్యూల్ ఆర్టీసీ బస్సును కార్మిక మరియు మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలకు నాణ్యమైన, సురక్షితమైన ప్రజా రవాణా సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. గ్రామాలు, పట్టణాలను అనుసంధానించే విధంగా ఆర్టీసీ సేవలను మరింత విస్తరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. ఈ నూతన బస్ సేవతో మందమర్రి, రామకృష్ణాపూర్ పరిసర ప్రాంతాల ప్రజలకు జిల్లా కేంద్రం మంచిర్యాలకు వెళ్లే ప్రయాణం మరింత సులభంగా మారుతుందని పేర్కొన్నారు.
సార్కి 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 ఇచ్చే. అదే అదే అది తీయమన్నారు. అవి పెట్టు, తిరుమల పెట్టు. సార్ మీద పడతాయి మరి. ఇప్ప ఓకే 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 రైట్.
Okay okay.
ఓ తెచ్చిందా? జరిగితే మనం జరుగుతుందా నేను రైట్ ఇప్పుడు సార్ కొంచెం ముందుకున్నాడు సార్, కొంచెం ముందుకున్నాడు. రైట్ రైట్ తిరుమల సార్ సార్ కొంచెం పైకి ఎత్తాను సార్ లాగా.
మెల్ల మెల్ల మెల్ల.
కొత్త బస్ సార్ మన మంత్రి గారు ఎఫర్ట్ తోటి కొత్త బస్ ఇవ్వడం జరిగింది. సేమ్ గా ఇప్పుడు కొత్తగా టాయిలెట్ కూడా కట్టడం జరుగుతున్నాయి. అది కూడా టూ త్రీ డేస్ బ్యాక్ వాళ్ళకి బిల్ కూడా మొత్తం క్లియర్ సార్ చేయించారు. అది కూడా విదిన్ ఏ వీక్ మనం పూర్తి చేస్తాము. ఇప్పుడు నేను వచ్చిన టైంలో అందరూ అడిగారు, సార్ ప్రతిసారి ఈ జాతర టైంలో మాత్రమే బస్ ఇవ్వడం జరుగుతున్నాయి, మళ్ళీ ఈ జాతర తర్వాత ఉంటుందా, తీసేస్తారా? దాని గురించి కూడా నేను చెప్పగలుగుతాను. ఇది బస్ పర్మనెంట్ గా ఈ ఏరియాకి వచ్చినాయి. ఈ ఏరియాలో వాళ్ళు twenty minutes minimum frequency and traffic బట్టి, అంటే ఎక్కువ మంది ఉంటారు అంటే ట్వంటీ మినిట్స్ లో చేస్తారు, లేదు అంటే
హెల్ప్ గ్రూప్స్ ఈ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తుంది. ఇప్పటి వరకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు వాళ్ళందరికీ కూడా ఆ బ్యాంక్ లింకేజ్ ఇవ్వడము, ఆ మితి లేని రుణాలు ఇప్పించడము. ఇందుకు ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే పావులా వడ్డీ ఇచ్చిందో, ఇప్పుడు ఈ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము మితి లేని రుణాలు ఇప్పించడము. ఈ దీంతో పాటు ఇక్కడ మన మందమర్రిలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఒక పెట్రోల్ బంక్, ఎందుకంటే అది కూడా పెద్ద డిమాండ్లో ఉంది. ఆ పెట్రోల్ బంక్ ద్వారా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఉపయోగపడుతుందని చెప్పి ఆ శాంక్షన్ ఇవ్వడము, రెండు మూడు నెలల్లో ఈ పెట్రోల్ బంక్ కూడా ప్రారంభమవుతుంది. మహిళలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పనిచేస్తుందో దీన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మనకు పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి, సన్న బియ్యం ఇస్తున్నారు, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. నిన్న కూడా నేను ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటప్పుడు కూడా ఇది చెప్పినాను, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినారు. ఈ రెండు వందల యూనిట్ల గృహజ్యోతి కూడా మనకు ఈ రేషన్ కార్డు ద్వారా వస్తుంది. అందరు కూడా ఇవన్నీ కూడా సరిగా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
Sir ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్లో.